హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మినపప్పుతోటైతే మురుకులు, అంటే సేగు బిళ్ళలు మురుకులు అంటాం కదా, నేనైతే మినపప్పుతోటి మురుకులు చూపిస్తున్నాను అనమాట. దీనికోసం కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక టీ గ్లాస్ కంటే తక్కువ అయితే నేను మినపప్పు తీసుకున్నా. ఫస్ట్ అయితే నేను బియ్యం పిండి క్వాంటిటీ చెప్తా. ఇప్పుడు ఈ వాటర్ గ్లాస్ ఉంది కదండి, ఈ వాటర్ గ్లాస్ తోటైతే నేను 4 వాటర్ గ్లాసులు బియ్యం అయితే పట్టించిన అనమాట. అంటే బియ్యం పిండి 4 వాటర్ గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా అనమాట. తర్వాత మనం ఈ టీ గ్లాస్ కంటే తక్కువ చూడండి, ఈ టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువే, ఎక్కువ మాత్రం వేయకండి, ఎందుకంటే మురుకులు గట్టిగా వస్తాయి అన్నమాట. కొంచెం ఇంతకంటే కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ క్వాంటిటీ అయితే తక్కువే తీసుకోవాలి. ఒక 4 టీ గ్లాసుల బియ్యానికి టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ మినపప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. 2 టీ స్పూన్ల సాబుదానా, రెండే రెండు టీ స్పూన్లు చూడండి, రెండే రెండు టీ స్పూన్లు సాబుదానా తీసేసుకున్నాను అనమాట. కొంచెం వాము, కొంచెం నువ్వులు, తర్వాత ఒక టీ గ్లాస్ కారం, ఉప్పు కలిపిన కారం, సరి సమానంగా ఉప్పు కలిపిన కారం, కొంచెం పసుపు అయితే ఇందులో వేసేసుకున్నాను అనమాట. అయితే మనం ఈ టీ గ్లాస్లో మినపప్పు ఏదైతే తీసుకున్నామో ఈ మినపప్పు అయితే వేయించుకోవాలన్నమాట. స్టవ్ పైన అయితే బాండి పెట్టి బాండీలో అయితే మనం వేయించుకోవాలి. ఆయిల్ అట్లా వేయాల్సిన అవసరం లేదు, ఉట్టిగా డ్రైగా అయితే వేయించుకోవాలన్నమాట. తర్వాత సాబుదానా నార్మల్, మనం ఏం వేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. 4 వాటర్ గ్లాసుల బియ్యానికి వేయించుకున్న మినపప్పు, తర్వాత సాబుదానా అన్నీ కలిపి నేను గిర్ని పట్టించుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ బియ్యం పిండిలో ఈ సాబుదానా, వేయించుకున్న మినపప్పు, సాబుదానా, బియ్యం అన్నీ కలిపి పట్టించుకున్న పిండి అనమాట. 4 వాటర్ గ్లాసుల బియ్యం పిండికి ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ మినపప్పు వేయించుకున్నది, 2 టీ స్పూన్ల సాబుదానా, ఇవన్నీ కలిపి నేను పట్టించుకున్న గిన్నెలో పట్టించుకున్న పిండి అనమాట. ఇప్పుడైతే నేను నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. చూడండి, కొంచెం జీలకర్ర, నేను జీలకర్ర అయితే మర్చిపోయినా, కొంచెం జీలకర్ర అయితే తీసుకున్నా, ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే తీసేసుకున్నా. ఇప్పుడు మనం వేయించుకున్న మినపప్పు ఇందులో వేసి పట్టించినాము, సాబుదానాలు కూడా ఇందులో వేసి పట్టించినాం కాబట్టి దీంట్లో తోటైతే మనకు అవసరం లేదు. సాబుదానా మినపప్పు తోటైతే మనకైతే అవసరం లేదు. మీకు క్వాంటిటీ చూపించడానికి మాత్రమే ఇక్కడ పెట్టేసుకున్నా. ఆల్రెడీ నేను పిండి అయితే పట్టించేసి పెట్టేసుకున్నా కాబట్టి సాబుదానా మినపప్పుతోటైతే మనకు అవసరం లేదనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే మనం నూగులు అయితే వేసేసుకుందాము. తర్వాత ఈ జీలకర్ర వాము అయితే కొంచెం నలిచి వేసుకుంటా నేనైతే. తర్వాత టీ గ్లాసు కారం తీసుకున్నాం కదా, ఉప్పు కలిపిన కారం, అంటే కారంలో మనం ఉప్పు సరిపడా వేసేసుకొని పట్టించుకుంటాం కదా, పట్టించుకుంటప్పుడే అట్లా ఉప్పు కలిపిన కారం కొంచెం చిటికెడు అయితే పసుపు అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఇందులో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా అయితే కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే పిండి మంచిగా మొత్తం అయితే కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. తర్వాత మనం ఈ చుట్ల పావుకైతే ఇట్లా లోపలైతే ఆయిల్ రుద్దేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, నేను బిల్ అయితే ఇది వేసుకుంటున్నాను అనమాట.
ఈ ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే ఈ పిండిలో అయితే వేసేసుకుందాము. ఎందుకంటే కొంచెం మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. దానికోసం అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో అయితే వేసేసుకుందాము, ఈ పిండిలో అయితే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది కదా. ఒక గంట అయితే నేను ఇందులో అయితే వేసుకుంటా ఆయిల్ అయితే, అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ అనుకోండి. చూడండి, గంటే సైజ్ అయితే చూడండి, అందాదగా మనం ఇంత అంత అని అయితే ఏం లేదు, కొంచెం క్రిస్పీనెస్ కోసం అయితే నేనైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నా. చూడండి, ఒక గంట ఆయిల్ అయితే తీసేసుకొని ఈ పిండిలో అయితే వేసేసుకుందాము. సరిపోతుంది, ఈ మాత్రం అయితే మనకు సరిపోతుంది అనమాట. చూడండి, ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఈ పిండి అయితే మనము మురుకులు పిండి గట్టిగా మనం ఇట్లా పిండి కలిపేసుకుంటాం కదా, వాటర్ తోటి అయితే కలిపేసుకుంటాం కదా, రొట్టె పిండి లాగా అయితే మనం ముద్దలు ముద్దలుగా కలిపేసుకోవాలన్నమాట. పిండి ముద్దలు అయితే మంచిగా మంచిగా పిసుక్కోవాలన్నమాట. చూడండి, మనం మినపప్పు వేసినాము, సాబుదానా వేసినాం కాబట్టి జిగుటు అయితే బాగానే ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదు అనమాట. ఒకవేళ మనకు జిగుటు సరిగా రావట్లేదు, ఇదే మురుకులు కాదండి, వేరే ఏదైనా సరే మనం మురుకులు చేసినప్పుడు జిగుటు సరిగా లేదు, విడిపోతున్నాయి, విరిగిపోతున్నాయి అనుకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు అయితే మనం మసలిచ్చి యాడ్ ఈ పిండిలో కలిపి పిండి పిసుక్కుంటే మాత్రం అట్లా విరిగిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. నేనైతే ఇప్పుడు మినపప్పు కాబట్టి నేను అవసరం లేదనే అనుకుంటున్నాను. పర్ఫెక్ట్గా వస్తే అయితే మాత్రం నేను ఏం వేసుకోను. లేదు రావట్లేదు ఇప్పుడు కూడా విరిగిపోతున్నాయి అనుకుంటే మాత్రం కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకుంటా. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేయను, ఇప్పుడైతే పిండి తడిపేసుకుంటా నేనైతే. చూడండి, నేనైతే పిండి ముద్ద అయితే ఒకటి తడిపేసి పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు ఈ మురుకుల పావులు అయితే పెట్టేసుకుందాము. ఇక్కడైతే మనకు వాటర్ యాడ్ చేయకపోయినా కూడా జిగుటు అయితే బాగానే ఉంది. అందుకోసం అయితే నేను వేడి నీళ్ళు అయితే ఏమి వేయలేదు, నార్మల్గా చల్లటి నీళ్ళతోటే నేనైతే పిండి అయితే కలిపేసుకున్నా. నేను పిండి పోసుకున్నప్పుడు ఈ తట్ట మొత్తం ఆల్రెడీ వాడుకున్న తట్ట ఉండే అనమాట. అంటే నేను మార్నింగ్ కారం రొట్టె చేసిన అనమాట టిఫిన్కు, అదే తట్టలో అయితే నేను పిండి వేసేసుకున్నాను అనమాట. నేనైతే ఇట్లనే ఎక్కువ పని ఉన్నప్పుడు మాత్రం ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఒక ఏదైనా మనం వాడుకున్న గిన్నె ఉంటే మళ్ళీ అందులో ఇంకో ఐటెం మనకు చేయడానికి వీలుగా ఉంటే మాత్రం నేనైతే పిండి అయితే పోసేసుకుంటా. ఇప్పుడే కాదండి, నేను చాలా వంట ఉన్నప్పుడు మాత్రం ఒక గిన్నె వాడుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలోనే ఒకవేళ పిండి అట్లా పోసేది ఉంటే మాత్రం పోసుకుంటూ వాడుకుంటూ చేసుకుంటూ ఉంటాను అనమాట. అందుకోసం అయితే నేను అట్లా చేసిన అనమాట. చూడండి, నేను పిండి తడిపేసుకున్న పిండి అయితే ఇందులో పెట్టేసిన, చుట్ల పావులు అయితే పెట్టేసిన కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి క్లోజ్ చేసేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది. చూడండి, నేను చుట్ల పావులు అయితే ఇట్లా తిప్పేసుకున్నాను అనమాట. చుట్ల పావుతోటి అయితే నేను ఈ రకం బిల్ల పెట్టుకున్నా కాబట్టి ఇట్లా తిప్పేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనమైతే ఈ మురుకులు మనం పిండేసుకున్న మురుకులు అయితే ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాము. చూడండి, నేనైతే ఆయిల్లో అయితే వేసేసిన. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకుందాము. చూడండి, ఒక సైడ్ అయితే కాలింది. కాలిన తర్వాత నేనైతే తిప్పేసుకుంటున్నా.
చూడండి ఎంత మంచిగా కాలినాయో. మనం మినపప్పు సాబుదానా రెండు వేసినాం కాబట్టి మంచిగా గుల్లగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. ఇటు సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత అయితే తీసేసుకుందాము. చూడండి, ఇంకొక సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత తిప్పేసుకుంటున్నాం కదా. ఆల్రెడీ ఒకసారి తిప్పేసిన, మళ్ళీ ఇప్పుడు తీసే ముందు అయితే ఒక్కసారి అయితే మళ్ళీ అటు సైడ్ కూడా తిప్పేస్తున్నాను అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మంచిగా కాలినవి అయితే తీసేసుకుందాం ఆయిల్లో నుంచి. చూడండి, చాలా బాగున్నాయి కదా, చాలా క్రిస్పీగా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే నేను మళ్ళీ పిండేసి పెట్టుకున్నాను అనమాట మురుకుల పావులో నుంచి. ఇప్పుడైతే నేను చిన్న చిన్నగా పిండినా, ఎందుకంటే అదేమో నేను వీడియో కోసం అని పెద్దగా పిండినలే, కానీ ఇప్పుడు చిన్నగా అంటే మనము అంతంత పెద్దగా అంటే పిల్లలకి ఇస్తే మాత్రం మొత్తం చించిపోస్తారు కాబట్టి ఇట్లా చిన్నగా ఉంటే పిల్లలకి ఇచ్చినా కూడా ఏం టెన్షన్ ఉండదు, వాళ్ళు చించిపోసినా కూడా వేస్టేజ్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడైతే ఒకవేళ తినాలనిపిస్తే 3-4 అయినా తినొచ్చు. పెద్దది ఇచ్చినాం అనుకోండి వాళ్ళు చించిపోస్తుంటారు, ఒక 2 ముక్కలు తినేసి మొత్తం పడేస్తారనే ఉద్దేశంతో అయితే నేను చిన్న చిన్నగా చేసిన అనమాట. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే చిన్న చిన్నగా చేసిన అనమాట. ఇప్పుడైతే ఆయిల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను మళ్ళీ సెకండ్ టైం వేసిన చిన్న చిన్నగా పిండినాయి కదా మురుకులు అయితే, అవి కూడా వేగిపోయినాయి అనమాట. అంటే నేను తిప్పేసిన వేగిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇవైతే తీసేసుకుందాము. చూడండి, నేను సగం పిండి వరకు అయితే ఈ బిల్ల, ఈ రకం బిల్లతోటైతే కంప్లీట్ చేసి నేను బిల్ల మార్చిన అనమాట. ఇప్పుడైతే ఇంకా పిండలేదు, ఈ బిల్ల అయితే మార్చుకున్నాను అనమాట. చూడండి, ఇవైతే లాస్ట్ నేను అంటే లాస్ట్ అంటే పిండి లాస్ట్ కాదు, ఈ మోడల్ బిల్ల అయితే నేను కంప్లీట్గా తీసేసిన అనమాట. ఇంకో రకం బిల్ల అయితే వేసేసుకున్నా. ఈ రకం బిల్ల అయితే లాస్ట్ వాయి అనమాట. ఇదైతే అంటే కొంచెం సన్నగా కూడా ఉంటే టేస్ట్ కూడా బాగుంటాయి కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఇవి. అన్నీ ఒకే రకం కాకుండా కొంచెం మారుద్దామనే ఉద్దేశంలో నేనైతే ఇంకో బిల్ల మార్చేసిన అనమాట. ఇప్పుడైతే ఈ బిల్లతోటైతే పిండేసుకుందాము. చూడండి, నేను బిల్ల మార్చిన తర్వాత డైరెక్ట్ బాండీలోనే పిండేసుకున్నాను అనమాట. కొంచెం ఇట్లా మనకు సేగులాగా సన్న సేగులాగా అయితే వస్తుందన్నమాట. ఇట్లయితే పిండేసుకున్నా. ఇప్పుడు చూడండి, ఇవైతే ఎంత మంచిగా రెడీ అయిపోయినాయో. చాలా మంచి కలర్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీనెస్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట మినప్పిండి. కానీ కొంచెం మనం కొంచెం తిప్పేయడం లేట్ చేసినాం అనుకోండి, మినపప్పు కాబట్టి కొంచెం తొందరగా మారుతుంది అనమాట. అది మాత్రం మనం చూసేసుకోవాలి. చూడండి, కొంచెం ఇట్లా మాడినట్టుగా అయ్యింది కదా, కొంచెం మనం ఒక్క నిమిషం అటు ఇటు చేస్తే మాత్రం తొందరగా మాడిపోతుంది అనమాట మినప్పిండి అయితే. ఫైనల్గా అయితే చూడండి ఎంత సూపర్గా రెడీ అయిపోయినాయో. చూడండి, ఇది కూడా వేగిపోయింది, తీసేసుకుందాము.
చూడండి, ఫైనల్గా అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. నేనైతే మీకు ఒక చిన్న చిన్న ప్లేట్లలో పెట్టి అయితే చూపిస్తాను నేను.
చూడండి, మనం చేసుకున్న మురుకులు అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత సూపర్గా వచ్చేసినాయి కదండి. మనం తీసుకున్న బియ్యం పిండిలో కొద్దిగానే మనం మినప్పప్పు అయితే వేయించుకొని వేసుకున్నాము, కొంచెమే సాబ్దానా కూడా వేసేసుకున్నాం కాబట్టి ఆ కొంచెం వాటితోటే మనకైతే ఎంత గుల్లగా వస్తాయి అన్నమాట. గుల్లగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చినాయో చూడండి. మనమైతే బియ్యం పిండి ఎక్కువ వేసుకున్నాం, మినప్పిండి తర్వాత సాబ్దానా అయితే కొంచెమే వేసేసుకొని మనమైతే గిర్ని పట్టించుకున్న పిండితో తయారు చేసుకున్నాం కదా. మొత్తం కలిపితే మనకు 4 వాటర్ గ్లాసుల పిండికి అయితే మనకు చాలా స్నాక్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. ఈ స్నాక్స్ అయితే మనం ఎన్ని రోజులు అయినా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మాత్రం మనకు స్నాక్స్ లాగా చాలా రోజులైతే నిల్వ ఉంటాయి, యూజ్ అవుతాయి అన్నమాట. కానీ అందరికీ చాలా చాలా నచ్చుతుందన్నమాట.
చూడండి, ఫైనల్గా అయితే మనమైతే రెండు రకాల మురుకులు అయితే తయారు చేసేసుకున్నాము. ఒకటే రకం పిండితోటి రెండు రకాలు, అంటే మనం బిల్లలు మార్చినాం కాబట్టి రెండు రకాల మురుకులు అయితే తయారు చేసుకున్నాం అనమాట. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీరే చూడండి. హోల్ కూడా మంచి మధ్యలో మనకైతే మంచిగా హోల్ వస్తుంది, గుల్ల అంటే గుల్లలాగా వస్తుంది అనమాట. క్రిస్పీగా ఉంటుంది, మధ్యలో మంచిగా హోల్ లాగా మీకు చూపిస్తున్నా చూడండి. నేనైతే ఎంత మంచిగా గుల్లలాగా వచ్చేసినాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇవి కూడా క్రిస్పీగా చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. చూడండి, మీకైతే నేను సౌండ్ చేసి చూపిస్తున్నాను అనమాట. దీంట్లో కూడా చూడండి ఎంత మంచిగా గుల్లలాగా వచ్చేసిందో, హోల్ లాగా వచ్చేసింది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మినప్పిండితోటి అయితే మినపప్పు బియ్యం పిండితోటి అయితే మురుకులు అయితే తయారు చేసేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా ఉంటాయి అన్నమాట. సూపర్గా ఉన్నాయి కదండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.